కోల్కతాలో మహిళా వైద్యురాలపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని అరెస్ట్ చేసి బాధిత కుటుంబాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని Apollo Institute of Medical and Science Training విద్యార్థులు డిమాండ్ చేశారు. చిత్తూరు మురకంబట్టు Apollo Institute of Medical Training Research వద్ద ఆందోళనకు దిగారు. సమాజంలో డాక్టర్గా సేవలు అందిస్తున్న మహిళా వైద్యురాలపై అత్యాచారం చేసి హత్య చేయడం బాధాకరమన్నారు. గత రెండు రోజులుగా నిరసనలు, ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం తగదన్నారు. తక్షణమే దీనిపై స్పందించి నిందితునికి తగిన శిక్ష వేయాలని డిమాండ్ చేశారు.